nandyal PMJ జూలర్స్ ఆధ్వర్యంలో ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పయో తేదీలకు డైమండ్ జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ మేళా ఏర్పాటు ముగింపు సందర్భంగా ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాది, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పాల్గొన్నారు. నంద్యాల పట్టణంలోని స్థానిక పద్మావతి నగర్లో ఉన్న PMJ జూలర్స్ ఆధ్వర్యంలో మెగా ఎగ్జిబిషన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. నాణ్యతకు మారుపేరు జ్యువెలర్స్ షాప్ అని ముప్పై తేదీ ఎగ్జిబిషన్ ముగింపు సందర్భంగా ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాది, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డికి సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎగ్జిబిషన్ స్టాళ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ PMJ జూలర్స్ వారు ఎగ్జిబిషన్ మేళా నిర్వహించడం జరిగిందని, కస్టమర్లు పాల్గొని విజయవంతం చేశారని, జ్యువెలర్స్లో డైమండ్స్ కొత్త కొత్త డిజైన్లు ఆకట్టుకునే గోల్డ్ డైమండ్ ప్రతి ఒక్కరూ సందర్శించి చూడాలని, అందులో నాణ్యతకు మారుపేరు. ఇక ఈ కార్యక్రమంలో తులసిరెడ్డిని ఘనంగా సత్కరించారు.
సార్, ఒక్క సెకండ్ సార్.
ఏది అది కదా మీ పార్టీషన్ మళ్ళీ ఇంకా రాలే కదా. రాలేదు సార్, రాలేదు. తర్వాత
సార్, ఒక్క సెకండ్ సార్.
నమస్కారం. మన నంద్యాలలో PMJ జూలర్స్ వారు ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో డిఫరెంట్ మోడల్స్ అన్ని కూడా, డైమండ్ అండ్ గోల్డ్ ఆర్నమెంట్స్ అన్ని కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఇది మంచి క్వాలిటీ మంచి క్వాలిటీ గల డైమండ్స్ క్వాలిటీగా ఉంటుంది. వీళ్ళ branches, number of branches Vijayawada, Hyderabad, Kurnool, నంద్యాలలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ నమ్మకమైనటువంటి బ్రాండ్ ఇది. చాలా పబ్లిక్ కూడా ధరలు కూడా అందుబాటులో ఉంటాయి మిగతా వాటి లెక్క కాకుండా. కాబట్టి ఈ ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై వరకు ఎగ్జిబిషన్ మేము సందర్శించడం జరిగింది. మంచి క్వాలిటీ ఉన్నందువలన ఇక్కడ చాలా మంది కూడా ప్రజలందరూ కూడా తీసుకోవడం జరిగింది. నంద్యాలలో మంచి PMJ జూలర్స్ వలన మంచి నాణ్యత గల ఆర్నమెంట్స్ అన్ని కూడా లభిస్తున్నాయి. ఇది నంద్యాల ప్రజలంతా కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.